pedakakani Shri Bhramaramba Malleswara Swamy దేవాలయం ఆంధ్రప్రదేశ్ గుంటూరు సమీపంలోని pedakakani గ్రామంలో ఉన్న వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన దేవాలయం. మల్లేశ్వర స్వామిని పూజించటానికి దేశం నలుమూలల నుండి అనేక మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ ప్రతిరోజు రాహుకేతు పూజను నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం రాహుకేతు పూజ, సర్పదోష పూజ, గ్రహదోష పూజలకు ప్రసిద్ధి. ఈ ఆలయానికి సంబంధించి అనేక పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. భరద్వాజ మహర్షి ఈ ప్రదేశంలో ఒక యజ్ఞం చేయాలని అనుకున్నాడు. యజ్ఞం బాగా జరిగింది. చివరికి ఒక కాకి యజ్ఞకర్తల కోసం ఉద్దేశించిన హవిస్సు తినటం గమనించి ఆపబోతే హవిస్సును తినమని బ్రహ్మ నుండి వరం పొందాను అని కాకి సమాధానం చెప్పింది. పవిత్ర నదులు మరియు పంచామృత నీటితో కాకికి శాపం వదిలింది. శ్రీ ఆదిశంకరాచార్యులు pedakakani శ్రీ మల్లేశ్వరస్వామి ఆలయాన్ని నిర్మించారు. తరువాత క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభైలో శ్రీకృష్ణ దేవరాయలు దీనికి మరమ్మతులు చేయించారు. ఆలయానికి తూర్పు వైపున ఉన్న బావి యజ్ఞాల బావి. భరద్వాజ మహర్షి అన్ని పవిత్ర నదుల నుండి నీటిని తెచ్చి ఈ బావిలో పోశాడని నమ్ముతారు. ఈ బావిలోని ఒక గ్లాసు నీటిని తాగితే అన్ని రోగాలు నయమవుతాయని ప్రజల నమ్మకం. శ్రీకృష్ణదేవరాయలు ఈ స్వామిని పూజించటం వల్లనే తనకు ఒక కుమారుడు కలిగాడని అంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే సంతానమిస్తాడని అనేక మంది భక్తుల విశ్వాసం. ఈ ఆలయం గుంటూరు రైల్వే స్టేషన్కి తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుండి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో గుంటూరు విజయవాడ ప్రధాన రహదారిపై కలదు. ఏపీఎస్ఆర్టీసీ సౌకర్యం ఉంది. ఆలయం ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది వరకు తెరిచి ఉంటుంది.